సరిగ్గా అదే చెప్తున్నానమ్మా. నువ్వు గతంలో నాతో చెప్పిన విషయం గుర్తుందా? అదే తల్లి. దేవాసుర సంగ్రామం జరిగినది కదా. అప్పుడు ఇంద్రుడికి సహాయంగా నీ భర్త దశరథుడు కూడా వెళ్ళాడు. ఆయనతో నువ్వు వెళ్ళావుగా. మీరు దండకారణ్యంలో నివసించే తిమిరధ్వజుడు అనే రాక్షసుని పై యుద్ధానికి వెళ్లారు. వాడు అసలే మాయావి. దేవతలందరినీ ఓడించాడు. ఇంద్రుడితో యుద్ధం చేశాడు. పగలు వాడితో యుద్ధం చేసిన దేవతలు రాత్రికి విశ్రాంతి తీసుకుంటుంటే రాత్రికి రాత్రి దేవతలను ఊచకోత కోశారు. అప్పుడు నీ భర్త ఆ రాక్షసులతో యుద్ధం చేశాడు కదా. కాని రాక్షసుల దాటికి నీ భర్తకు ఒళ్లంతా శరములు తగిలాయి. నీ భర్త స్పృహ కోల్పోయాడు. అప్పుడు నువ్వే కదా రణరంగం నుంచి నీ భర్తను దూరంగా తీసుకుని వెళ్లి కాపాడావు. అయినా రాక్షసులు మీ వెంట పడి మిమ్మల్ని తరుముతూ యుద్ధం చేశారు. అలాగే నీ భర్తను రెండుసార్లు కాపాడుకున్నావు. నీవు చేసిన ఉపకారానికి నీ భర్త రెండు వరాలు ఇస్తాను అన్నాడు. వాటిని నీవు ఇప్పటివరకు కోరుకోకుండా ఉన్నావు కదా. నువ్వు చెపితేనే కదా నాకు తెలిసింది. ఇప్పుడు ఆ వరాలతో పని పడింది. అవి ఇప్పుడు కోరుకో. ఒకటేమో రామునికి పదునాలుగు ఏళ్లు వనవాసం, రెండవది భరతునికి యువరాజ పట్టాభిషేకం కోరు. దానితో రాముడి పట్టాభిషేకం ఆగుతుంది. భరతుడు యువరాజు అవుతాడు. ప్రజలకు చేరువై భరతుడు వాళ్ల అభిమానం పొందుతాడు. అయోధ్యావాసులు భరతుని ప్రభువుగా అంగీకరిస్తాడు.